కుటుంబ కలహాలు పిల్లల జీవితాలని కూడా నాశనం చేసేస్తున్నాయి. ఈ మధ్యన మనం చూస్తున్నాం, చిన్న చిన్న పిల్లలే మేనమామల్ని చంపడం, చిన్నాన్నల్ని చంపడం, బంధువుల్ని చంపడం లేదా ఇతరుల్ని చంపడం చేస్తున్నారు. తద్వారా వారి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. బాల నేరస్తుడిగా అరెస్ట్ అయినా సరే వారి జీవితం అయితే నాశనమైనట్లేగా కదా. ఇప్పుడు మేడ్చల్లో కిష్టాపూర్ అనే ఒక ప్రాంతంలో సొంత మేనమామనే 16 సంవత్సరాల యొక్క మేనల్లుడైతే కత్తితో పొడిచి గొంతు కోసేశాడు. ఆయన చనిపోయిన తర్వాత అక్కడి నుంచి పరారయ్యాడు. పోలీసుల విచారణలో ఏం తేలిందంటే కుటుంబ కలహాల వల్లే తన కొడుకు తన అన్నయ్యని చంపాడని ఆమె అయితే ఒప్పుకున్నారు. ఎవరు? ఆ అబ్బాయి తల్లి. సొంత అక్క కొడుకే చంపేశాడు. ఇప్పుడు అబ్బాయి జీవితం నాశనం అయిపోయినట్లే. మరి ఈ మేనమామ జీవితం నాశనం అయిపోయింది. ఆయన కుటుంబం రోడ్డున పడింది. ఈ అబ్బాయి కుటుంబము రోడ్డున పడింది. కుటుంబ కలహాలు ఈ విధంగా తయారవుతున్నాయి. పిల్లల్ని మనం ముందు నుంచే కూడా కొన్ని విధాలుగా తీర్చిదిద్దాలి. వారికి అన్ని విషయాల్లో కూడా అవగాహన కల్పించాలి. ఏదైనా ఇంట్లో ఒక గొడవ జరిగితే దానిపై అతడి ప్రభావం ఎంత ఉంది, అతడిపై ఆ ప్రభావం లేకుండా చూసుకోవాలి. ఏ ప్రభావం ఉండాలి, ఏ ప్రభావం ఉండకూడదు అన్నది కూడా అది తల్లిదండ్రులపైనే ఉంటుంది.